అంటే నీకు యూజువల్గా చిన్నపిల్లలు భయపడతారని
పూరి అని ఎందుకు పెట్టావు పేరు?
అనే పాయింట్ మీదే. యా,
ఆ పాయింట్ మీద ఇస్తారు.
రైట్,
బట్ నీకు యాక్చువల్ సినిమాకి వెళ్ళేది ఎవరు తెలుసా? వాళ్ళే.
వాళ్ళే.
వాళ్ళే వెళ్తారు.
నీకు రేపు ఇప్పుడు స్కూల్ బంక్ కొట్టి, కాలేజీలు బంక్ కొట్టి మోస్ట్ వెళ్ళేది వాళ్ళు.
అబ్సల్యూట్లీ
ఎందుకంటే హారర్ సినిమా నీకు టీన్స్ ఉన్నంత క్రేజ్. ఎందుకంటే నేను నేను నా ఫిఫ్టీన్ నా ఫోర్టీన్ టు ఎయిటీన్ ఇయర్స్ అప్పుడు నేను పిచ్చి పిచ్చి చూసాను హారర్ సినిమా. ఏదో రిలీజ్ అయితే భయ్యా వెళ్ళిపోయాను థియేటర్కి. ఇప్పుడు కొంచెం తగ్గించాను కానీ అప్పుడు ఏంటంటే ఒక ఫేస్లో ఏంటంటే మన గర్ల్ ఫ్రెండ్స్ తీసుకొని వాళ్ళు భయపడతారు
రైట్. భయపడకు బేబీ, నేనున్నాను అంటే మనకు కూడా పడదానే ఉంటుంది అక్కడ,
అంటే వాళ్ళు ఎక్కడ బయటకు వచ్చేవాళ్ళు కాదు, సినిమా అంటే వచ్చేవాళ్ళు.
అంతే కదా.
అప్పట్లో ఏంటంటే సరదాగా మనం ఎక్కడికైనా
మొత్తానికి శ్రీనివాస్ బ్రో హారర్ సినిమాలకి అమ్మాయిలు తీసుకెళ్ళేవాడు అనమాట చిన్నప్పుడు.
అదే ఇదే అనవసరంగా మీకు తమ్మునే ఇస్తున్నట్టుంది ఇప్పుడు భయ్యా. అది అందరు చేసేదే భయ్యా, నేను బయట ఓపెన్గా చెప్తున్నాను.
నో నో, తప్పే ఉంది బ్రో, తప్పే ఉంది.
బట్ ఫ్రెండ్స్ని తీసుకెళ్ళండి భయ్యా, గర్ల్ ఫ్రెండ్స్ని కాదు.
ఏలే ఓకే,
అయిపోయింది అయిపోయింది ఇంకా.
అదంతా వాళ్ళు ఎడిట్ చేసేస్తారు, అవన్నీ ఉండవు. So nice yeah
మీరందరూ హ్యాపీ పెళ్లి చేసుకుని హ్యాపీగా ఉండొచ్చు. ముగ్గురికి పెళ్ళి అయిపోయింది, ఏ మాకు మంచి అమ్మాయి దొరికి మేము పెళ్లి చేసుకోవద్దా?
బ్రో, చేసుకోండి, ఎవరు వద్దన్నారు హ్యాపీగా.
ఎవరొద్దన్నారు?
ఆల్రెడీ హీరో అంటే ఒక ఇమేజ్ ఉంటుంది.
అయినా ఇప్పుడు అలాంటి పట్టింపులు ఏం లేవు అమ్మాయిలకి.
హీరో అంటే
ఏంటంటే ఇప్పుడు సార్టెడ్ అంతే,
అలా అనుకుంటారు మీరు.
నాకు తెలిసి మన సినిమాకి కూడా ఆయన first day morning show girlfriend తీసుకుని వెళ్తారేమో అని నా డౌట్.
Quite possible.